దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ జన్మదిన వేడుకలు దెందులూరులో టీఎన్ఎస్ఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చింతమనేని ప్రభాకర్ పుట్టినరోజు సందర్భంగా నాయకులు భారీ కేక్ను కట్ చేశారు. పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలు, కోడిగుడ్లు పంపిణీ చేశారు. అనంతరం దెందులూరు గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు, గర్భిణీ స్త్రీలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ public prosecutor Veeramachaneni Prabhakar, cluster incharge Garapati Kondaiah Chowdary, సామాజికవేత్త మేడిది నికోలస్, దెందులూరు గ్రామ సర్పంచ్ తోట ఏసమ్మ, ఎంపీటీసీ సభ్యురాలు పెనుబోయిన శేషారత్నం, జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఇప్పిలి వెంకటేశ్వరరావు, ఉప సర్పంచ్ వేమూరి మురళి, వార్డు మెంబర్లు నెరుసు మారేశ్వరరావు, ఆవర్తుల మాధవి, బార్నాల అప్పారావు, తోట డేవిడ్ రాజు, గొరిపత్తి సత్యనారాయణ, దాసరి మహేష్, ఆకుల రామకృష్ణ, కొటకల గణేష్, కొటకల కిషోర్, నెరుసు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మరి ఎవరికి కష్టం వచ్చినా సరే తన కష్టంగా భావించి ఈరోజు మరి అందరి హృదయాలను గెలుచుకున్నటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప నాయకుడు, అపర భగీరథుడు మన ప్రీతమ నాయకుడు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారి జన్మదినం సందర్భంగా మరి ఈరోజు దెందులూరులో మరి ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వారందరికీ కూడా మరి నూతన వస్త్రాలు, అలాగే పౌష్టికాహారంగా కోడిగుడ్లు ఈరోజు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మన ఎక్స్పీపీ గారు, లాయర్ గారు ప్రభాకర్ గారికి, అలాగే కొండ చౌదరి గారికి, నికోలా గారికి, వైవీఆర్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, సర్పంచ్ గారికి, అలాగే లాయర్ గారికి అందరికీ కూడా మరి ఈ రోజు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే మరి రానున్న రోజుల్లో మరి మన చింతమనేని ప్రభాకర్ గారు ఖచ్చితంగా దెందులూరు నియోజకవర్గంలో భారీ మెజారిటీతో మరి గెలవబోతున్నారు. ఇన్నాళ్ళు ఈ 4.5 సంవత్సరాల 8 నెలలు మరి పడిన కష్టాలు, ప్రజల కష్టాలు తీర్చడానికి మన నాయకుడు మరి అత్యంత మెజారిటీతో మరి గెలవబోతున్నారు. కాబట్టి మరి ఆయనకి మరి ముందుగా మరి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Angelic Explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.